ఇక చనిపోవడం ఆప్షన్ లేదు. గాయ్స్, మీరు ఒకసారి కామెంట్ చేయండి లొకేషన్ ఎట్లుందో.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
అన్ని చేపలే.
ఇది పోయినట్టే. పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడ.
గాయ్స్. అరే అరే, పెద్దది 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 పెద్దది. అరే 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 చా.
నాకేం కనపట్టలేదు.
సో హాయ్ అందరికీ, ఇలా ఒక వ్లాగ్ ఇద్దాం అనుకుంటున్నా. ఏంటంటే మా మత్తర్ కాడ మస్తు చెరువు దున్నుతుంది, ఇంకా మత్తర్ దున్నుతుంది. ఈ వీడియో అయితే ఇద్దాం అనుకుంటున్నా. నెక్స్ట్ లెవెల్ వస్తుంది వరద, చేపలు కూడా మస్తు వస్తుంది. ఆ వీడియో మీకు చూపిస్తాను చూడండి. రే పాము ఏందా?
చూడండి మీరు ఎంత భారీ భారీ ఉందో.
మన వినాయకుని ఎక్కడ అక్కడ వేసినాం,
అక్కడ ముందు.
నెక్స్ట్ లెవెల్ వస్తుంది వరద.
ఇగో మీకు ఇప్పుడు పిక్చర్ చూపిస్తా, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది సార్.
ఇలా ఇద్దాం, ఇలా అరే ఇలా ఇద్దాం.
అదే నెక్స్ట్ లెవెల్ వీడియో
లేపు అది లేపు. పెద్ద పెద్ద అంటే చిన్నవి ఉన్నాయి, ఆ ముందర కూడా పెద్ద పెద్ద ఉంటాయి అందులో.
Next level.
So guys చూడు రే ఘోర క్రేజ్ అంటే క్రేజ్ నెక్స్ట్ లెవెల్ అసలు. ఫుల్ వాటర్ వస్తున్నాయి అసలు. క్రేజ్ అంటే క్రేజ్.
ఇక్కడ మీరు జాగ్రత్తగా ఉండాలి.
ఏంది మన ఆశ మాత్రం
పోయి వేరే.
కావాలన్న వస్తారు. అరే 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 ఘోరంగా జారుతుంది. కానీ నెక్స్ట్ లెవెల్ వ్యూ ఉంది. చూడు చూపిరా. అరే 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 చా. అందులో అన్న అరే పోతాను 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 పోతాను. అరే అరే పెద్దది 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 పెద్దది. అరే కింద అవు ఇదిరా మన ఇంతమంది అన్నది. అదేనా? అదే పట్టుకో, అట్లనే పట్టుకో.
అది అది
పట్టుకోరా. Yes, yes, yes. Go. Yes, guys. ఎందుకు?
మనకే కర్రీకి కర్రీ ఇది దాని ఇట్లా ప్రొటెక్ట్ చేయనీకి వాటర్లో మిస్ అవుతుంది కదా, ఇవి ఇట్లా పెట్టినాం అనుకో మనతోటే ఉంటుంది.
ఇది
Good bye bye అక్కర్లా తెలియదు కానీ గుడ్ బాయ్.
తెలియదు. అటు వేసుకో, వెనకాలకు వెనకాల వేసుకో. రైట్, చలో. అది దిగబడుతుంది.
చాలా అవసరం లేదు అసలు.
సో నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఘోరంగా వాటర్ వస్తుంది. నిలవ అన్నట్టు లేదు. చూస్తారు కదా, కాళ్ళు పెడదామంటే కూడా అంతా వాటర్ వస్తుంది. ఓ యో ఘోరంగా అంటే ఘోరంగా వాటర్ వస్తున్నాయి. మళ్ళీ వర్షం కూడా ఎట్లా పడుతుంది, ఘోరంగా వాటర్ పడుతుంది.
వర్షం పడుతుంది.
వర్షంలో ఎవడేస్తున్నాం. మళ్ళా చేపలు కూడా మా ముందే పడుతున్నాయి. కాదు మా ఆఖరి పట్టుకొని లేదు. అంటే పొద్దున ఒక వీడియో తీసినాం, ఆ వీడియో అయిపోయింది, షూట్ అయిపోయింది. మళ్ళీ డైరెక్ట్ ఇటే ఇంటికి కూడా వాళ్ళు ఇంతవరకు.
దీన్ని చూపిస్తుంది లైఫ్ ఇక్కడ ఉంది.
ఇంకా మొత్తం క్రేజీ ఉంది అసలు.
ఇగో మంచిగా ఉంది ఈడ. చేపలు అల్లకెళ్ళి పోతుంది. ఆడ పడ్డట్టుంది బాంబా.
చూద్దామా?
ఇగో కాళ్ళకెళ్ళి పోతున్నాయి. నీకు ఆడాడు దునుకుతానే రా, ఆడ దునుకుతానే.
వ్యూ చూడండి ఒకసారి, క్రేజీ.
వర్షంలో
చూడ డెడ్లీ ఫిష్.
చేపలు చచ్చిపోయినా మొత్తం ఘోరంగా వాటర్ వస్తుంది.
ఇట్లా పైనుంచి వా. ఇగో మొత్తం ఫిషెస్ are dead ఇక్కడ. ఇప్పుడు చూడండి, ఈడ నీకు నెక్స్ట్ లెవెల్ చేపలు చూపిద్దాం. చలో.
ఎలా?
ఓకే, అది ఒకసారి లేపు చూపెట్టు.
చూడండి గాయ్స్. ఇవన్నీ చేపలే.
ఎలా ఏ యూజ్ అయ్యేది ఉందా చూడు, దాని ముంగడు చూడు ఒకసారి.
అంటే చూపి చూపి అర్థమవుతుంది వీడియో చూడండి గాయ్స్. అన్ని చేపలే.
నెక్స్ట్ లెవెల్ ఉన్నది. లొకేషన్ ఎట్లుంది?
క్రేజీ.
గాయ్స్, మీరు ఒకసారి కామెంట్ చేయండి లొకేషన్ ఎట్లుందో.
అది ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇదే మీకు మెయిన్గా చూపిద్దామని చెప్పేసి ఇటు వచ్చినాం. ఆల్రెడీ ఒక వీడియో షూట్ చేసుకున్నాం. ఇక ఇటు పోతుంటే మా చెరువుది వర్షం ఘోరంగా దునుకుతుంది. ఇది మత్తడి దునుకుతుంది. ఈ మత్తడి ఇద్దామని చెప్పేసి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చినాం. వర్షంలో ఇస్తున్నాం వీడియో. ఆల్రెడీ మీకు అనిపిస్తుందో లేదో, ఫోన్ ఆల్మోస్ట్ తడిచిపోయింది కదా.
ఫోన్ నడిచింది మాకే.
క్లాత్ అందరికి.
మనం ఏర్పడుతున్నాం ఇలా వీడియోలా. ఫుల్ అంటే ఆల్రెడీ వర్షం పడుతుంది ఇలా. నెక్స్ట్ లెవెల్ వ్యూ ఉంది ఈడ.
హోల్ ఉన్నది రా, మిస్టేక్ అయింది అనుకో, అట్లా ఇక చనిపోవడం ఆప్షన్ లేదు. ఆడ ఒక్కసారి మిస్టేక్ అయితే అక్కడ బయటికి వెళ్తాం లోపల.
ఇట్లా ఆల్రెడీ ఒకరు పడ్డారు. ఇట్లా పడితే అందులోకి వెళ్ళిపోతాం అటు లోపలికి.
మొత్తం ఇక్కడ ఇట్లా పడితే మాత్రం అక్కడికి వెళ్ళిపోతాం, చనిపోవడం ఆప్షన్ లేదు.
ఆప్షన్ ఏం లేదు, ఇలా పడితే అటు ఓడే.
స్టక్ అవుతాం మధ్యలో.
స్టక్ అవుతాం. మనకు ఊపిరి తీసుకొని కూడా ఉండదు ఛాన్స్ అక్కడ.
ఇలా.
చలో.
అక్కడ ఇప్పుడు మనం ఇంకో మట్టడి కాడ ఇట్లా మొత్తం జంప్ చేస్తే చేపలు ఇక్కడ ముందు.
ఇది కూడా పోతున్నాయి, బాగానే వస్తున్నాయి చేపలు, దునుకుతున్నాయి ఆల్రెడీ.
ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల.
ఫ్లో ఘోరంగా వస్తుంది. మన పొలాల సైడ్ అసలు పోరాదు ఇప్పుడు. ఇక్కడ వీడియోలు అనిపిస్తలేవు, ఆల్రెడీ చేపలు పోతున్నాయి. చలో. ఆల్రెడీ చచ్చిపోయినాయి. అవి చనిపోయినాయి కదా. చూపి, చూపి.
ఫ్లోకి, ఓవర్ ఫ్లోకి.
సో ఫైనల్గా చేపలు అయితే పట్టుకొని వచ్చినాం. సో ఫైనల్ అయితే ఈ చేపలు పట్టుకొని వచ్చినాం. ఈ అయితే ఇప్పుడు ఆడ తీసుకొని పోయి చిన్న ఫ్రై అయితే చేసి